కేసు ఎక్కువైందా?
కాదమ్మా, మొదలు పెట్టేసి అన్నారు.
మధ్యలో రెండు
మళ్ళీ మనకి ఒక రెండు మాత్రం పెయింట్ నాలుగు సార్ రెండు చేశారు. వాళ్ళకి తెలియకుండా అయిపోయింది. అక్కడ మనము ఎన్ఫోర్స్మెంట్ అనేది వర్కౌట్ కాదు. అక్కడ అవేర్నెస్ క్రియేట్ చేయాలంటే ఆల్ డిపార్ట్మెంట్స్ నిలబడి అవేర్నెస్ క్రియేట్ చేయాలి తప్పించి లేకపోతే లాభం లేదు. ట్రిపుల్ రైడింగ్ ఒకటి చేస్తున్నారు. పూర్ లైటింగ్ వల్ల కొన్ని జరిగాయి, రోడ్ ఇంజనీరింగ్ వల్ల కొన్ని జరిగాయి. ఇవి మేజర్గా ఇక్కడ చేసినవి. రోజు కూడా మీరు ఈనాడు ఈ రోజు కూడా వేశారు, ఇక్కడ మారరింతే అని చెప్పి ఈనాడులో వేశాడు. ఇక్కడ మారరింతే అని ఏదో వేరే యాడింగ్ పెట్టాడు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆటోలులో వెనకాతలున్నటువంటి ఒక చెక్క లాంటి దాన్ని ఓపెన్ చేసి పెడుతున్నారు. యాక్షన్ చెప్పాలి, అదొకటి చేయాలి. Next slide. Road wise almost ఈ 25లో నేషనల్ హైవే, స్టేట్ హైవే తగ్గిందండి ఈ ఎర్లీ మార్నింగ్ జరిగే యాక్సిడెంట్స్. కాబట్టి మనం ఏ టైం కూడా రోడ్డును వదలడానికి వీల్లేదు. అంటే మన ఎన్ఫోర్స్మెంట్ ఖచ్చితంగా ఎవరు స్టేట్ హైవేలో. నెక్స్ట్.
అదే నామ్ రోడ్, SH 010 నామ్ రోడ్.
Next RTC bus. Next.
ఇంకొండ సార్.
ఇది సార్, ఇది చూడండి వాడు ఎలా
నర్సరావుపేట టౌన్లో కూడా వెళ్తుంది. ఏం చేస్తున్నారు మీ డిపార్ట్మెంట్? అక్కడ
రాస్తున్నాను, కేసులు రాస్తున్నాను.
కేసు రాయట్లేదండి. వాడికి వాడి మీద యాక్షన్ తీసుకొని, లేదంటే ఆన్లైన్ చలాన్ జనరేట్ చేయడమే కదా.
వినుకొండ పెట్టుకున్నారనుకోండి, మీ స్కెడ్యూల్ నాకు ఇచ్చేసి మా పోలీస్ నేను టైఅప్ చేస్తాను.
ఎందుకు ఎక్కువ అవుతున్నాయి అనేది కూడా నాకు కూడా కొద్దిగా కన్ఫ్యూజన్ గానే ఉంది సార్. అంతకుముందు ప్రీవియస్ 5 ఇయర్స్ కూడా R&B roads కావచ్చు, పంచాయతీరాజ్ రోడ్స్ కావచ్చు, ఎక్కడ చూసినా పాట్ హోల్స్ ఉండేవి, కొద్దిగా డ్యామేజింగ్ గానే ఉండేది. మాకు కూడా సరిగ్గా మెయింటెనెన్స్ లేదు సార్. ఈ ఇయర్ ఈ వెరీ స్టార్టింగ్ నుంచి కూడా మేము ఆల్ రోడ్స్ పాట్ హోల్ free చేసాము. ఇప్పుడు మన R&B roads 100% pothole free ఉంది సార్.
స్పీడ్ పెరిగి ఉంటుంది అంతే.
అదే సార్, దాని మూలనే అని నేను అనుకుంటున్నాను సార్. స్పీడ్ పెరగడం ఒకటి.
అక్కడ రీజన్ ఏముందంటే సెల్ఫ్ యాక్సిడెంట్స్ అనేటువంటివి ఒక మిస్కన్సెప్షన్ ఒకటి స్టార్ట్ చేస్తారు.
Sir.
అంటే సెల్ఫ్ యాక్సిడెంట్ అనేటువంటి దాంట్లో రోడ్ యాక్సిడెంట్ లో వెహికల్ ఇన్వాల్వ్ అయితేనే, ఆపోజిట్ వెహికల్ ఇన్వాల్వ్ అయితేనే రోడ్ యాక్సిడెంట్ అనేటువంటిది ఒక డెఫినేషన్ తీసుకుంటాం.
Yes.
ఇప్పుడు వాడు వెళ్ళాడు, బస్సు తప్పించిపోయి వెళ్ళి పక్కన గుద్ది పడిపోయాడు.
Yes.
లేదు బస్సు వెనకాల ఎక్కడి నుంచో చిన్నది హిట్ ఇచ్చింది, వాడు స్పీడ్ కంట్రోల్ లేక పడిపోయాడు. సో అక్కడ ఉండేటువంటి పోలీస్ మెన్ ఏం చేస్తారంటే రోడ్ యాక్సిడెంట్స్ పెరిగిపోతున్నాయని చెప్పి దీన్ని పట్టుకెళ్ళి సస్పిషియస్ డెత్ లో పడేస్తారు.
Yes sir.
సస్పిషియస్ డెత్ లో పడేస్తే మనం ఈ తీసుకున్న యాక్సిడెంట్ లో సెల్ఫ్ యాక్సిడెంట్స్ మనకి ఖచ్చితంగా 20% ఉంటాయి.
ఉన్నాయి కదా ఇంకా.
ఎస్.
సో ఆ 20% ఉన్న వాటిని మనం సస్పిషియస్ డెత్ లో పడేస్తే ఆటోమేటిక్గా మన రోడ్ యాక్సిడెంట్స్ తగ్గిపోతుంది.
ఓఆర్ఎన్ఆర్ ఓఆర్ఎన్ఆర్
అంటే ఏదో ఒక రోడ్లో ఎక్కడో దగ్గర మనకు district level road safety committee అని చెప్పి గ్రూప్ ఒకటి పెట్టుకున్నాం సార్. అందులో ఈ ఇట్లా ఏదైతే ఈ ఓవర్లోడింగ్ కావచ్చు, ఈ
నో, అక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు ఈనాడులో ఈ రోజు ఇక మీరు మారరింతే అని ఒక ఆర్టికల్ రాశారు.
Yes sir.
కానీ పక్కనే transport department, forest department, police department
అనేది రోడ్ సేఫ్టీ కమిటీ వాళ్ళ అభిప్రాయం సార్.
అవకాశం
కొద్దిగా మీరు ఏదైతే ఎవ్రీడే మనకి ఇక్కడ I&PR sir, అప్పుడప్పుడు మేము ఎప్పుడైనా రోడ్లకు వెళ్ళినా ఈవెన్ మాకు ఎన్ఫోర్స్మెంట్ లేకపోయినా మేము కూడా ఆపి చెప్తున్నాం సార్ పోలీసు.
పోలీసులు అవకాశం చేసినప్పుడు ఏం లేదంటే మనం ఎన్ఫోర్స్ చేయాల్సిందే. ఎందుకు లేదు మీకు?
quality of good Samaritan definite గా చెప్పాల్సిందే.
అదే సార్, అదే సార్. అంటే ఆర్ఎండి మేము రోడ్లు వేయగలం కానీ సార్,
ఇప్పుడు కొన్ని మీ స్టేట్ హైవేస్ మీద వీల్స్ పెట్టుకుని, ఐరన్ వీల్స్ పెట్టుకుని
కేసు గోడల మీద మేము కేసులు పెడుతున్నాం సార్.
చాలా ఉన్నాయి. రోడ్డు మీద దారి కనిపిస్తూనే ఉంటాయి.
మేము రోడ్డు వేసిన సంవత్సరానికి ఘాట్లు పడి చాలా రోడ్లు డ్యామేజ్ అయిన సందర్భాలు ఉన్నాయి సార్. దానికి కొన్ని మేమే
ఇంక వేరే ఆప్షన్ లేదు ఎస్పీ గారు, ఎన్ఫోర్స్ చేయాల్సిందే. దానికి మించి వేరే ఆప్షన్ లేదు. లేదంటే మీ నెంబరు ఈ సంవత్సరం నేను చెప్తున్నాను కదా, 600 రీచ్ అవుతుంది.
చేద్దాం సార్. రోడ్ యాక్సిడెంట్స్ 29కి పెట్టారు ఇప్పుడు.
కరెక్ట్
అసలు అది ఆ ఫిగర్స్ చూస్తే కానీ మనకు అర్థం కాదు, కానీ ఇప్పుడు it is 60కి వచ్చింది.
కేసులు కట్టడం కాదు sir, కేసులు కట్టడం, accidents fatal non fatal.
చేస్తేనే కదా.
Yes
అనేది మీరు అది గమనిస్తే 47 అక్కడ ఉన్నాయి కదా, 29 పడింది ఇక్కడికి వచ్చేటప్పుడు.
29 అసలు అది యాక్సెప్టబుల్ కాదు, ఏదో ఉంది దాంట్లో.
పల్నాడులో 50% రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించేయగలిగితే మనం ఆ మోడల్కి వెళ్ళిపోవాలి.
yes.
కానీ ఎక్కడ ఏమీ కూడా మనం ఏమీ చేసింది కానీ అది కానీ కనబడడం లేదు. 8, 48, 72, April 38, 58 and 67, May have to register. ఈ కంటిన్యూస్ ఇంక్రీజ్ అనేటువంటిది మనకి రోడ్ యాక్సిడెంట్స్లో కనబడుతుంది అనేటువంటిది ఒకటి. మొన్నటి వరకు లేదు, కానీ మొన్న ఈ నలుగురు స్పాట్లో చనిపోయిన కేసు అది it goes up to 5 deaths fatal అవ్వటం ఒకటి, ఇది అలార్మింగ్గా ఉంది. సుమారు 25లో ఇప్పటికప్పుడే 263కి వచ్చేసాము. 23లో టోటల్ యాన్యువల్ 576లో ఉన్నాం. 24లో 612 టోటల్. ఫ్రమ్ 263 అంటే ఆల్రెడీ ఇంకా మేలో ఉన్నాం, అది ఎక్కడికి వెళ్తుందో తెలియదు. బట్ జూలై నుంచి 24 జూలై నుంచి, జూలై ఆర్ ఆగస్ట్ నుంచి నేను ఛార్జ్ తీసుకున్నాను. మేబీ ఆ 53, 32, 63, 51 ఫిగర్స్ అవి ఆల్మోస్ట్ 50 పైనే ఉంటున్నాయి ఒక్క సెప్టెంబర్ తప్పించి. రిమైనింగ్ అన్నీ కూడా 50, 55, 60 అదే రేంజ్లో ఉన్నాయి. సో పెర్ మంత్ మనకి ఒక 50 యాక్సిడెంట్స్ అనేటువంటివి మనము టేక్ it for గ్రాంటెడ్గా తీసుకోవాలి. ఆ 50ని మనం ఎక్కడ తగ్గిస్తాము?
అది ఫ్యాటల్ అయినా నాన్ ఫ్యాటల్ అయినా కూడా మనము టోటల్ కలిపి 40, అరౌండ్ 40 వరకు ఒక 10 యాక్సిడెంట్స్ని తగ్గించగలిగితే చాలా గట్టి ఎక్సర్సైజ్ చేసినట్టుగానే మనం లెక్క. మీరు డెత్స్ కూడా చూస్తే 24లో 380 డెత్స్ ఉన్నాయి, 23లో 397 ఉన్నాయి. Accidents are more but deaths are less. ఇక్కడ accidents are more and deaths also more. 25లో already ఇప్పటికి మనము 263 and 152 deaths report అయ్యి ఉన్నాయి. సో దాన్ని మనము తగ్గించడానికి ట్రై చేయాలి. 300 and 340 350 people per annum road accidents వల్ల అంటే ఇంకా మరి ఆ ఇంజూర్లో ఎన్ని డెత్స్ కింద మారాయి అన్నది మళ్ళీ CCTNSలో మాది రిఫ్లెక్ట్ అయ్యిందో అవ్వలేదో తెలియదు. అందులో ఎలా లేదన్నా మీరు ఒక 10 to 20% మళ్ళీ డెత్స్ కింద కన్వర్ట్ అయ్యి ఉంటాయి. ఆ పక్కన ఉన్న ఫిగర్లో ఇంజూర్డ్ 490 ఉంది అంటే ఖచ్చితంగా సమ్ 10% తీసుకున్నా కూడా ఒక 49 వాళ్ళు సివియర్ ఇంజరీస్ అయ్యి వాళ్ళు డెత్ కింద కన్వర్ట్ అయ్యి ఉండొచ్చు. సో ఈ 397 ప్లస్ ఆ 49 మనం చూసుకోవాలి. అక్కడ ఆ స్టేజ్ మనకి రన్ అవుతుంది. ఫ్యాటల్ ఒక విధంగా చూస్తే ఫ్యాటల్ పెరుగుతుంది నాన్ ఫ్యాటల్ కంటే. 23లో 368 ఉన్నాయి, అక్కడ 347 ఉన్నాయి, ఇప్పుడు కూడా 143 ఉన్నాయి. సో నాన్ ఫ్యాటల్ పెరిగితే అంటే అది పెరగకూడదు కానీ పెరిగినా టు సమ్ ఎక్స్టెంట్ ఓకే, కానీ ఫ్యాటల్ పెరిగి నాన్ ఫ్యాటల్ తగ్గడం అనేటువంటిది మనకు కనబడుతున్నాయి. నెక్స్ట్ స్లైడ్ మా. ఈ రోడ్ యాక్సిడెంట్స్ టూ వీలర్స్ అండి, more accidents for two wheelers and heavy vehicles. ఈ హెవీ వెహికల్స్ అన్ని కూడా హైవే మీద వెనకాల నుంచి కొట్టినవి, ఓవర్టేక్ చేసినప్పుడు.
ఎన్ఫోర్స్మెంట్ చేయాల్సిందే. కొంత రెసిస్టెన్స్ ఉంటుంది పబ్లిక్ నుంచి కానీ ఇతరత్రా ఉంటుంది, కానీ సీరియస్గా దాన్ని మనం చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు మనకి. హ్యూమన్ లైఫ్ కంటే ఏది ఇంపార్టెంట్ కాదు. సో ఎవరన్నా మీకు ఫోన్ చేసినా కూడా ఈ కమిటీలో ఇలా డిసైడ్ చేశారని నా పేరు, ఎస్పీ గారి పేరు కూడా వాడుకోండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే మేము వాళ్ళతో మాట్లాడి కన్విన్స్ చేస్తాం. సో ఎక్కడ కూడా వాళ్ళు అడిగే మెయిన్ ఏంటంటే మీరు ఆటోలో వెళ్ళే 10 మంది దింపేస్తే వాళ్ళు ఎలా వెళ్ళాలంటే, auto is for 4 people, 3 + 1, అంతకుమించి ఎక్కకూడదు కదా. ఒక ఆటో లేదంటే 4 ఆటోలు వేసుకుని వెళ్ళాల్సిందే. ఆటోలు అవైలబుల్గా ఉంటున్నాయి. ట్రాక్టర్ is for only ఈ material transportation or agriculture produce తీసుకెళ్ళడానికి, not for public transport. అది రూలే అది ఉంది. ఇంకా ఊర్లో ఏం లేదు, మేము ఎలా వెళ్ళాలని నడిచి వెళ్ళాలి అంతే. బైక్స్ అనేవి ఇద్దరి కోసం, helmet compulsory, supreme court instruction directions ఉన్నాయి దాంట్లో. బైక్స్ మీద వెళ్ళిన వాళ్ళకి హెల్మెట్ కంపల్సరీ అనేది కూడా ఫస్ట్లో కొంత చేసాము, ఇప్పుడు ఆపేసాము. ఇవన్నీ సీరియస్గా చేయాల్సిందే. ఒక్క పాయింట్ మీరు జిల్లా అంతా 10 పాయింట్లు అక్కర్లేదు, 4 పాయింట్లు పెట్టుకొని మెన్ ఎక్కువ పెట్టుకోండి. పోలీస్ అని మీరు ఉంటే జాయింట్గా ఉంటే 10 మంది కనిపించినప్పుడు ఈ వచ్చిన వాడు కూడా మైండ్ సెట్ కొంచెం కంట్రోల్లో ఉంటుంది. అంటే వాడు ఎలాగ వస్తుంటాడు, ఇద్దరు ఉన్నారనుకోండి వాడు దబాయిస్తాడు వాళ్ళని. 10 మంది ఉంటే కొంచెం కూల్గా ఉంటుంది. సో వాళ్ళకి అర్థమైనట్టు చెప్పండి, యాక్షన్ తీసుకోండి, ఎన్ఫోర్స్ చేయాల్సిందే. ఎస్పీ గారు.